టైగర్ నరేంద్ర గారిని గెలిపించి పార్లమెంటుకు భారతీయ జనతా పార్టీ నుంచి పంపిస్తే, రెండోసారి మరో టైగర్ మా రఘునందన్ని గెలిపించేందుకు మెదక్ ప్రజలు సిద్ధపడాలని మా రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు నిండు మనసుతో మెదక్ వచ్చి నన్ను ఆశీర్వదించిపోయిండు. ఆ ఆశీస్సులను నిజం చేసినటువంటి మా మెదక్ పార్లమెంట్ ఓటర్ మహాశయులందరికీ కూడా కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా తమిళనాడు భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు పెద్దలు అన్నామలై గారు, గౌరవనీయులు శాసనసభ్యుడు గోషామహల్ రాజాసింగ్ గారు, ఈటల రాజేందర్ గారు, ఇట్లా అనేక మంది పెద్దలు రాష్ట్ర పార్టీ నుంచి వచ్చి నా ఎన్నికల ప్రచార పర్వంలో పాల్గొని ప్రతి నియోజకవర్గంలో ఒక సభను ఏర్పాటు చేసి నన్ను గెలిపించడానికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నేను శిరస్సు వంచి నమస్సుమాంజలి తెలియజేస్తా ఉన్నాను. ఇక పార్టీ పరంగా ఈ లోక్సభ నియోజకవర్గానికి ప్రభారిగా నియమించబడినటువంటి పెద్దలు బసవ లక్ష్మీనరసయ్య గారు, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యదర్శి శ్రీమతి ఆకుల విజయ గారు, గౌరవనీయులు ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీ మందకృష్ణ మాదిగ గారు, ఎంఆర్పిఎస్ మెదక్ పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి ప్రతి కార్యకర్త బంధువు కూడా నా గెలుపు కోసం కృషి చేసిర్రు. ముఖ్యంగా మందకృష్ణ గారిని, అదే రకంగా వారిని తీసుకొని వచ్చి ఈ జిల్లాలో అనేక కార్యక్రమాలను ఏర్పాటు చేసి నా గెలుపులో సహకరించినటువంటి శ్రీమతి ఆకుల విజయ గారిని కూడా ఈ సందర్భంగా ప్రత్యేకంగా నేను అభినందిస్తా ఉన్నాను. ఎంఆర్పిఎస్ కార్యకర్త బంధువులందరికీ కూడా వారి ఆశ, వారి ఆకాంక్ష అయినటువంటి మాదిగల వర్గీకరణ ఏబిసిడికి సంబంధించి ఖచ్చితంగా మందకృష్ణ గారి పోరాటంలో నేను అడుగులో అడుగు ఉంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇకపోతే రాష్ట్ర శాసనసభకు జరిగినటువంటి ఎన్నికల్లో నర్సాపూర్ నుంచి పోటీ చేసినటువంటి పెద్దలు ఎర్రగొల్ల మురళీ యాదవ్ గారు, మెదక్ నుంచి పోటీ చేసినటువంటి మిత్రుడు విజయ్ కుమార్ ముదిరాజు గారు, గజ్వేల్ నుంచి పోటీ చేసినటువంటి పెద్దలు ఈటల రాజేందర్ గారు, ఇట్లా ప్రతి ఒక్కరు కూడా నా గెలుపులో అనుక్షణం పరితపించిర్రు, సహకరించిర్రు. వారందరికీ కూడా కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా మా బూత్ కమిటీ అధ్యక్షులు, శక్తి కేంద్రాల ఇన్ఛార్జీలు, మా మండల పార్టీ అధ్యక్షులు, మండల ఇన్ఛార్జీలు, నూతనంగా వచ్చినటువంటి ముగ్గురు జిల్లా అధ్యక్షులు గౌరవనీయులు గడ్డం శ్రీనివాస్ గారు, గంగాడి మోహన్ రెడ్డి గారు, సోదరి శ్రీమతి గోదావరి గారు, ఇట్లా ప్రతి ఒక్కరు కూడా నా గెలుపు లోపల సహకరించారు. వారందరికీ కూడా కృతజ్ఞతాభివందనాలు. పార్టీ నియమించినటువంటి పార్లమెంట్ కన్వీనర్ మిత్రుడు సంగమేశ్వర్ గారు, కో కన్వీనర్గా వ్యవహరించినటువంటి మిత్రులు చింతా సంతోష్ గారు.